అందరికీ నమస్తే. మాది వనితా ఫౌండేషన్. మేము గత 2 సంవత్సరాలుగా ఆడపిల్లల రక్షణ గురించి మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ మీద ఈరోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ అందరికీ తెలియాలి కాబట్టి ర్యాలీ అనేది చేస్తున్నాము. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం అంటే ఇదేనేమో. మన స్వతంత్రాన్ని చూసి మనము గర్వించాలా, సిగ్గుపడాలా? ప్రతి ఒక్కరం మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయం ఇది. మనం పెద్దవాళ్ళు బ్రిటిష్ వారి నుంచి మన మాన ప్రాణాలు కాపాడడానికి స్వతంత్రం తీసుకొచ్చారు, వాళ్ళు కష్టపడి వాళ్ళు ప్రాణత్యాగం చేసి. కానీ ఇప్పుడు మన దేశంలో ఉన్న వాళ్ళు మన వాళ్ళే మన ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేసి మాన ప్రాణాలు దోచుకుంటున్నారు అంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం. మనం ఎక్కడ బ్రతుకుతున్నాం? మనుషుల మధ్య బ్రతుకుతున్నామా, అడవిలో ఉన్న మృగాల మధ్య బ్రతుకుతున్నామా అని ఆలోచించాలి. ఆ మృగాలు కూడా కొంచెము కనికరం చూపిస్తున్నాయేమో కానీ ఈ మనుషులు మాత్రం కనికరించట్లేదు. సో ఇలాంటి వారికి కఠిన శిక్షలు పడాలి. కఠిన శిక్ష అంటే ఎలా ఉండాలి అని అంటే, ఈ శిక్షను చూసి ఇంకొకటి ఇలాంటి నేరం చేయాలి అంటే భయపడాలి. ఈ రోజు నేను ఒక ఆడదానిగా, ఒక ఆడపిల్లల తల్లిగా నేను నా సంస్కారాన్ని కొద్దిసేపు నా సిగ్గును పక్కకు పెట్టి మాట్లాడాలి అని అంటే, వాడిని నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఎలా అయితే హింసించిండో కాళ్ళు చేతులు వాణి కూడా విరిచేసి మొత్తం పోసి కారం పెట్టి వాడి చిత్రహింసలు పడుతుంటే అలాంటి వీడియోని మనం తీసి దాన్ని వైరల్ చేయాలి. అలాంటి వీడియోని చూసిన వాడు ప్రతి ఒక్కడు కూడా భయపడాలి ఇలాంటి నేరాలు చేయాలంటే. అలాంటి శిక్ష అనేది ఈసారి మేము కోరుకుంటున్నాం. అలాంటి శిక్ష పడేంత వరకు ఎవరు కూడా విశ్రమించేది లేదు ఈసారి. ఎందుకు అనంటే ఇప్పుడు చిన్న చిన్న దొంగతనాలు అంటే వాడి కడుపు నింపుకోవడానికి చిన్న చిన్న దొంగతనాలు చేసేవారికేమో పెద్ద పెద్ద శిక్షలు వేస్తున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద నేరాలు చేసేవారినేమో మంచిగా జైళ్ళలో కూర్చోబెట్టి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తూ వాళ్ళని కాపాడుతున్నారు అని అంటే సొసైటీ ఎటు